నైట్ అయితే రూమ్లోనే ఆ బయట ఊరికే అలా గెడివేసేసి పనుకున్నాను. దేవభూమి పెట్రోలియం పంప్ అన్న వాళ్ళకైతే చాలా చాలా thank you. ఇక మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయాను. సూర్య అయితే అక్కడ వస్తూ ఉన్నాడు, అదిగో అక్కడ. ఎర్లీ గుడ్ మార్నింగ్ సూర్య. ఇక ఇవాళ మన రైడ్ అదే సముద్రుడు మింగేసిన మహానగరం వైపుగా OBULAVARIPALLI నుంచి all India, Manali, Ladakh, Srinagar solo ride, a small tribute hashtag Ranjith on wheels అన్న save water save earth solution to pollution అనే అవేర్నెస్తో ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా ఈరోజైతే ముప్పై నాలుగో రోజు అనేది స్టార్ట్ కాబోతుంది. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయాను. అక్కడ వాష్రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయాను. బట్టలు కూడా ఉంటే కాస్త అలా వాష్ చేసేసాను. ఇక మన సెటప్ పూర్తి చేసుకొని మ్యాస్ట్రోపై కలుద్దాం. సెటప్ పూర్తి అయిపోయింది. అన్న వాళ్ళు అయితే ఇంకా రాలేదు. టైం అయితే ఏడున్నర అవుతూ ఉంది, ఏడున్నర ఏడు నలభై అవుతూ ఉంది. సూర్య వచ్చేసాడు. అన్న వాళ్ళకి thank you so much. అదే గడైతే వేసేసాను. ఇక బయలుదేరదాం. అక్కడ ఒక లారీ అన్న ఉన్నాడు, అన్నకు చెప్పేసి వెళ్ళిపోదాం. Thank you so much Devbhoomi Gandhi విలేజ్లోని దేవభూమి పెట్రోలియం పంపు వాళ్ళకి thank you so much. Thank you thank you bye. Start చేసేసాం ఇవాళ రైడ్ అనేది సముద్రుడు మింగేసిన మహానగరం వైపుగా. ఎక్కడ చూసుకున్నా కానీ అడుగు అడుగున టెంపుల్స్ గానే కనిపిస్తూ ఉంటాయి చాలా ప్రదేశాలలో. వాయుదేవ యాజ్ it ఈస్గానే ఉన్నాడు. సూర్య అయితే నేను కూడా ఉన్నాను అంటూ పలకరిస్తూ ఉన్నాడు. తొక్కుతూనే ఉన్నా, రోడ్డు ఏమో డౌన్గానే ఉంది. వాయుదేవ ఏమో విజృంభిస్తానే ఉన్నాడు. అయినా కానీ వాయుదేవ మేము వెళ్తూనే ఉంటాము, మరి కొద్ది కిలోమీటర్లలోనే చేరుకుంటాం మేము అనుకున్న ప్రదేశానికి. నువ్వు మా పైన ఎంత ప్రేమ చూపించినా సరే మేమైతే వెళ్తూనే ఉంటామయ్యా నీ ప్రేమని స్వీకరిస్తూ. అంతేగాని నువ్వు ప్రేమ ఎక్కువ చూపిస్తున్నావు అని కోప్పడిపోతూ అక్కడే ఆగిపోము మేము, ఇలా ముందుకు వెళ్తానే ఉంటాం. వెళ్తూ ఉన్నాము. ఇదేదో ఊరు తొమ్మిది కిలోమీటర్లు. ఈ నాలుగు వందల యాభై రెండు అంటే ఈ నెంబర్కి అర్థం కాలేదు. నాకు తెలిసి ఈ నెంబర్ రా ఈ నెంబర్ అనుకుంటాను. నాలుగు వందల యాభై రెండు అంటే ఎక్కడ ఎక్కడ పోతున్నారు? ఎక్కడో ఇక్కడ విమానం సౌండ్ వినపడుతుంది కానీ విమానంగా కనిపించడం లేదు. విమానం సౌండే కాదంటే కనిపించడం లేదు. ఇక ఇవైతే అక్కడే సోమనాథ్లో ఇచ్చిన చిక్కీలు. లడ్లు అయితే తినేసారు కానీ చిక్కీలుగా ఉన్నాయి. రెండు ప్యాకెట్లు తీసుకున్నాను, ఇంకో ప్యాకెట్గా ఉంది సోమనాథ్ చిక్కీ.
వెళ్తూ ఉన్నాం మరింత చేరువగా. ఓకా భారతదేశంలోని ఈ భూభాగంలో చివరి ప్రదేశం, చివరి భూస్థలం, అక్కడికి అయిపోతుంది ఈ భూభాగం. నేను ఈ ఒంటరి ప్రదేశాల్లో నేనా అసలు యాత్రికున్నా? ఆ పెద్ద ఆయన చూడండి, ఇందాకనే కలిసి మాట్లాడాను. ఉనా ఎక్కడ దీవ్ అనే చిన్న రాష్ట్రానికి వెళ్ళే ఉనా దగ్గర నుంచి ఇప్పుడు వెళ్తున్నారు ద్వారకా వైపుగా. ఆయన పాదయాత్ర కనీసం ఉనా నుంచే మనకు ఎన్ని రోజులు, మూడో రోజు ఇదే సైక్లింగ్లో ఇలాంటి ప్రదేశాలలో మూడు రోజులు ఏమే మూడో రోజు నాలుగో రోజు అనుకుంటాను ఆ దీవ్ స్టేట్ను చూసి. అలాంటిది ఆ పెద్ద ఆయన ఎక్కడ పనుకుంటాడు, ఏమి తింటాడు అసలుకు? ఆయన వయసు ప్రకారమైనా ఆయన ఆలోచన ప్రకారమైనా ఏంటి ఆయన అసలు అనుకుంటున్నది ఏంటి? ద్వారకా వెళ్తున్నారంట. నేను కూడా ద్వారకానే ఉంది, ఇంకొక ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఉంది. నాకు మాటలు రావడం లేదయ్యా, నిజంగా నాకైతే మాటలు రావడం లేదు. ఇదైతే వీడియో కోసంగా నా జ్ఞాపకంగా తీస్తున్నది. నిజంగా పెద్ద ఆయన దేవుడి పైన నమ్మకం, నమ్మకంగానే నేను ఈ ప్రదేశాలకు రావాలా అంటూ తిరుగుతూ ఉన్నారు. నేను ఆయన తిరు ఆ ఈ ప్రదేశంలో అసలు నీళ్ళు కూడా ఉండవు కదా అని చెప్పి నా దగ్గర ఉండే నీళ్ళు అయితే ఆయన కావాలని అడిగినాను. సగం బాటిల్గా ఉంటే మిగతా సగం పోసిచ్చాను. ఆయన దగ్గర ఉండే బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చాడు నాకు అసలుకి. ఎందుకు అంటే నేను అడగకపోయినా నువ్వు నీళ్ళు ఇచ్చినావు, నువ్వు ఎందుకు ఇచ్చినట్టు, నీకు ఎందుకు నీళ్ళు ఇవ్వాలనిపించింది అసలుకి అని సమాధానం చెప్తూ ఉన్నారు. ఈ ప్రదేశంలో నీళ్ళ కంటే నాకే కష్టమే, నేనే రొంత ముందుకు పోతాను నీకంటే ముందుగా, మీకంటే ముందుగా, మరి మీకు ఎలా దొరుకుతాయి అంటే ఏమో ఆ దేవుడే పంపించుండొచ్చు నిన్ను నా నీళ్ళ కోసము అని చెప్తూ ఉన్నారు. ఏందోనయ్యా ఈ దేవుళ్ళు ఏందో అబ్బా వద్దు నిజంగా. ఆ పెద్ద ఆయన ఏంది ఉనా ఏంది, ఉనా నుంచే నేను మూడో నాలుగో రోజు కానీ ఇది ఉనా దీవ్ అనే చిన్న రాష్ట్రం, ఉనా దగ్గర నుంచి నాది మూడో రోజు నాలుగో రోజు. అట్లాంటిది ఆ వయసులో ఆయన పాదయాత్ర చేస్తూ ఇంకా ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఉండాది. ఏంది అసలుకి తినేది ఎక్కడ, ఉండేది ఎక్కడ ఇలాంటి ప్రదేశంలో? వద్దు బాబు వద్దు, ఇలాంటివి ఆలోచించకూడదు అసలు. ఈ టైంకి అయితే మార్నింగ్ తినేదానికి అయితే వచ్చేసాను. మాస్ట్రో బయట ఉన్నాడు, హైవే అయితే అక్కడ ఉంది. ఇక్కడ తినేసి కాసేపు మొబైల్ ఛార్జ్ పెట్టేసి వెళ్ళిపోదాం. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ లంచ్ తెలియదు, మొత్తానికి తినేసినాము. రోటీ రైసు థాలీ ఇలా. ఆ అన్న అయితే అమౌంట్ వద్దుగా అన్నాడు. ఎందుకన్నా అంటే నీ యాత్రలో నాది ఒక చిన్న సాయంగా అనుకో అని చెప్పారు అన్న. ఏంటో అసలుకి సాయంగా అంటే మాకు మాటలుగా మాట్లాడితే సంతోషం అయితే చాలు, నాకు సాయం రూపంలో ఏం అవసరం ఉండదు. కానీ వీళ్ళు చేస్తున్న సాయానికి జీవితాంతం మా thank you. వాయుదేవ విజృంభిస్తున్నా కానీ అవి మాత్రం ఏమో ఎందుకో తిరగడం లేదు. వాయుదేవ పైన అవి కూడా కోప్పడ్డాయేమో, ఎందుకయ్యా మమ్మల్ని ఇంతగా డిస్టర్బ్ చేస్తున్నావు అని చెప్పి. ఏ ఏ ఒక్కటి తిరగడం లేదు, ఎందుకో మరి తెలీదు. మిషన్లు ఏమన్నా ఆన్ చేయలేదు, వాయుదేవ పైన ఒకటేసారి అన్నీ యుద్ధం ప్రకటించేసిన తెలీదు. ఇటువైపుగా ఉన్నవి ఇక అటువైపుగా కూడా అక్కడ ఉన్నాయి, అవి కూడా తిరగడం లేదు ఏయి ఎందుకో మరి. ఇక చూసుకుంటే మన జర్నీలో మనం దగ్గర అవుతూనే ఉన్నాము ద్వారకాకి. రైల్లోని నెక్స్ట్ జామ్నగర్ కూడా మనం రాబోయే రోజుల్లో వెళ్ళబోతూ ఉంటాము. అదిగో అక్కడ కనిపిస్తున్నదే నేషనల్ హైవే నూట యాభై ఒకటి ఏ. అక్కడ సర్కిల్ నుంచి జామ్నగర్కి అయితే మనం రాబోయే రోజుల్లో ఈ ప్రదేశం అయిపోయినాక ఇది నూట ఎన్హెచ్ హైవే యాభై ఒకటి ఇది, అది ఎన్హెచ్ హైవే నూట యాభై ఒకటి ఏ. ఇక్కడ కాదు వేరే ప్రదేశంలో కలుస్తాము ఆ నేషనల్ హైవేని. ఇక్కడైతే బ్రిడ్జ్ వచ్చేసింది. మన రూట్లో రైలు కూడా కనిపించింది. పో ఇటు ఎక్కితే నేరుగా పోవచ్చు ఎక్కడికైనా, ఇటు పోతే మాత్రం నేరుగా ఈ ప్రదేశాలకే. ఇంకా అవతలైతే భూభాగం లేదు, ట్రైన్లు కూడా ఇంకా వెళ్ళవు. ఈ ప్రదేశాలకే చేరుకున్నాము. మరి కొద్ది దూరంలోనే అయితే సాయంత్రం అవుతుంది వాయుదేవ ప్రేమకు చేరుకునే లోపల. To road side airways, toll plazas, over size extended vehicles, line number one, toll plaza Okha Madi, National Highway Authorities of India. బహుశా ఇదే ఈ ప్రదేశంలోని, ఈ భారతదేశంలోని చివరి టోల్ ప్లాజా అని అనుకుంటూ ఉన్నాను. ఇక ఆలస్యం చేయకుండా మన మాస్ట్రోతో క్లిక్ కిసిక్ కనిపించేద్దాం ఈ చివరి ప్రదేశంలోని ఈ టోల్ ప్లాజాలో కూడా.
నాకు తెలిసి ఇంకా ఈ ఓకా వరకు ఇదే చివరి టోల్ ప్లాజా అనుకుంటున్నాను. యాభై కిలోమీటర్లు అయితే ఉంది ఓకా చివరిది అనుకుంటున్నాను. మళ్ళీ మధ్యలో ఎక్కడన్నా వస్తే నేనేం చేయలేను. ఈ రోజుటికైతే ఇంకొకటి రాదని ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం వెళ్ళాల్సిన ప్రదేశం స్టేజ్ వన్ అనేది ఇరవై ఎనిమిది కిలోమీటర్లలో ఉంది. చేరుకుంటాం అక్కడికి. ఆ తర్వాత అనేది చూద్దాం చివరి భూభాగం ఆఫ్ ఇండియా ఓకా దగ్గరికి. ఇంకా ఎక్కడన్నా కనిపిస్తుందేమో క్లిక్ కిసిక్ కనిపిద్దాం అనుకుంటే ఇక్కడ కనిపించింది స్టేట్ హైవే. ఇక బోర్డుగా ఇక్కడ అనిపిస్తాను క్లిక్ కిసిక్ మాస్ట్రోకి. National highway N H fifty one beautiful roads. మన మాస్ట్రో అక్కడ వెళ్ళాల్సిన ప్రదేశాలు భారతదేశంలోని ఈ భాగంలోని చిట్ట చివరి ప్రదేశం ఓఖా. మూడు కాంబినేషన్లుగా ఎక్కడ అని బోర్డు ఈ విధంగా వెతుకుతూ ఉన్నాను, ఇక్కడ దొరికేసింది అయ్యా మన కాంబినేషన్గా. అంటే పెద్ద బోర్డు ఎన్హెచ్, ఊరి పేర్లు మన మాస్ట్రో ఇలా ఒకటే ఫ్రేమ్లో అదిరిపోయింది ఇప్పుడు ఇదైతే. ఈ ప్రదేశంలో అదిరిపోయింది నిజంగానే. ఈ భూభాగంలో ఈ ప్రదేశమే హైలైట్ అసలుకి. మళ్ళీ రౌండ్ తిరుగుతుంది, అటువైపుగా బీచ్ ఒడ్డే అది, ఇంకా బీచ్ ఒడ్డే, అవతల సముద్రుడే మహాసముద్రుడు. ఇటువైపుగా అయితే ఇది ఒక పెద్ద రివర్ లాంటిది, ఆడికి వెళ్తే కనిపిస్తుంది, వాళ్ళే ఉంటుంది. ఇది గూగుల్ మ్యాప్లో చూడండి ఫోటోగా. ఈ ప్లేసే ఇక చివరి రైల్వే లైను ఈ పక్కన ఇదే, అదే అరేబియా మహాసముద్రంలోని ఒక ముక్కగా అది. ఇక ఈ ప్రదేశమే రౌండ్ సర్కిల్గా ఇట్ట పోయిన రోడ్డు అట్ట తిరిగి ఆ పక్కకు తిరిగి మళ్ళీ దో కొండల కాడ కలుస్తుంది. అబ్బాబా భలే ఉంటుంది అరేబియా మహాసముద్రుడు. ఇవి అవతలే. ఇంకా ఇది ఏదో ఒక టెస్టింగ్ సెంటరు, అన్ప్రెడిక్టబుల్ లొకేషన్ గానే ఇదైతే. వచ్చేసాను మొత్తానికి ఈ ప్రదేశానికి కూడా వితౌట్ పొల్యూషన్గా మేమైతే హ్యాపీ. నా దేశంలోని ఈ ప్రదేశాలు కూడా, ప్రదేశం కాదు ఈ భూభాగం కూడా ఫేవరెట్ ప్రదేశంగా మా రైడ్లో. నిజంగా అన్ప్రెడిక్టబుల్ ఒక మొక్క, ఒక చిన్న మొక్క వైపు వెళ్తూ ఉన్నాము నా దేశ భాగంలోని. అబ్బా హైలైట్గా ఉంది అయితే ఇక్కడ హ్యాపీనెస్. మ్యాప్లో ఉన్న ప్రదేశంలో చూస్తా పోతా ఉంటే హ్యాపీనెస్ అనేది ఇంకా చాలా చాలాగా ఉంది. ఇక్కడ అటువైపు సముద్రంగా, ఈ కొద్ది భాగం భూభాగంగా, అటువైపు ఇంక మహాసముద్రము భూభాగమే మొత్తము. ఇక అటుగా ఉంది కాస్త పెద్ద భాగం భూభాగంగా, మధ్యలో ఈ చిన్న ప్రదేశమే ఈ స్థలం.
ఇక్కడ హ్యాపీనెస్. కొండనైతే కోసి రోడ్డుగా వేసేసారు. వచ్చిన రోడ్డు అయితే చూడండి ఎట్టు ఉండదో. అట్ట పోయేదో ఆ పక్కన ఆడ కనిపిస్తుంది కదా, అట్ట పోయేది. దో ఆ ఫ్యాన్లు కానించి వచ్చినాం మనము. అట్ట తిరుక్కొని అట్ట తిరుక్కొని ఇట్టగా వచ్చినాము. అదంతా సముద్రపు భూభాగము అవతల, యువతల సముద్రపు భూభాగమే అవతల, ఇంకా మహాసముద్రమే, అరేబియా మహాసముద్రుడే యువతల. యువతల సముద్ర భూభాగం అది. ఆ చిన్న కొమ్ములో నుంచి వచ్చినాం భూభాగంగా. మన రైడ్లో ఈ ప్రదేశం కూడా ఒక మెమరబుల్ ప్రదేశంగానే మాస్ట్రోతో వచ్చేసినందుకు thank you రా మాస్ట్రో, thank you రా మాస్ట్రో. వెళ్ళాల్సిన ప్రదేశం ఉంది, కొద్ది కిలోమీటర్లు వెళ్ళిపోతాం ఎట్టయినా కానీ. వాయుదేవాకి challenging సుమారు మూడు నాలుగు వందల కిలోమీటర్ల నుంచి వాయుదేవాకు challenging వస్తూ ఉన్నాము. ప్రౌడ్గా ఫీల్ అవుదాంరా మాస్ట్రో, మనమైతే ప్రౌడ్ ప్రౌడ్గానే ఫీల్ అవుతున్నాం పో మాస్ట్రో. మనం వాయుదేవాకు పోటీగానే వచ్చేసాం మనం అయితే ఈ ప్రదేశానికి. ఉంటుంది మెమరబుల్గా ఉంటుంది వీడియో అనేది. నేషనల్ హైవే కూడా క్లాస్గానే ఉండదు, మొత్తం సిమెంట్ రోడ్డే. మొత్తం ఈ ఎన్హెచ్ ఫిఫ్టీ వన్ మొత్తం సిమెంట్ రోడ్డే.